పండితులు ఈ వచనం మీద చాలా రకాలైన పరిశోధనలు చేశారు. చాలా సంవత్సరాలు తర్జన భర్జన పడ్డారు. ఏంటి తాళపు చెవులు, ఎవరికిచ్చాడు దేవుడు, దీని అర్థం ఏంటి అనే ఆ విషయాన్ని ఆలోచన చేసి ఫైనల్గా వారు వచ్చిన కంక్లూజన్ ఏంటి అంటే, దేవుడు సంఘానికి సువార్త అనే తాళపు చెవులు ఇచ్చాడు. ఇప్పుడు వాటిని ఏం చేస్తున్నాం మనం? ఉపయోగించట్లా, సరిగా దాచిపెడుతున్నాం వాటిని. మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నేను మీకు తాళపు చెవి ఇచ్చేశాను. Lot of Jewish people accepted Christ on that day because that was the day of Pentecost. వారందరూ ఒక పండుగ సెలబ్రేట్ చేసుకుందాం యెరూషలేముకి వచ్చారు. పేతురు ఉపయోగించాడు ఆ తాళపు చెవి. మూడు వేల మంది దేవుని రాజ్యంలోకి వచ్చేసారు. సంఘం ప్రారంభించబడిన అద్భుతం జరిగింది. If you read Acts chapter ten, Peter used that key to invite Gentiles into the kingdom of God. Cornelius was a centurion. He accepted Christ. And God used Peter to invite those people into his kingdom. He used that key for Gentiles also. So in the New Testament times, we're all one in Christ. There is no difference. ఇక యూదుడని గ్రీసు దేశస్తుడని ఏమి లేదు, భేదం లేదు. దేవుడు అందరికీ సువార్త ద్వారా ఏం చేశాడు? ఆయన తెరిచేశాడు. మన నినాదం సువార్త, మన పాటలు సువార్త, మన వాక్యము సువార్త, మన సాక్ష్యము కూడా సువార్త. హల్లెలూయా.